సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ముఖ్య ప్రణాళిక అధికారి కార్యాలయంలో మొదటి అంతస్తులో ఉదయాన్నే 8 గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ ద్వారా రెండు కంప్యూటర్లతో పాటు ప్రాజెక్టర్, ఏసీ కాలిపోవడంతో కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి గారు పరిశీలించారు. వివరాలు సంబంధిత అధికారులకు అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని ఏఓ రమేష్ గారిని ఆదేశించారు. ఈ షార్ట్ సర్క్యూట్కు సంబంధించిన పూర్తి స్థాయి వివరణ ఇవ్వాల్సిందిగా సంబంధిత అధికారులకు వారు కోరారు.
ఎక్కడ ఫస్ట్ టైం ఇది.
ఎందుకు అయిండొచ్చు?
ఇది రా అంటే
లైట్లా అది ఓల్డ్ మోడల్ లైట్లు ఉన్నాయి మేడం.
కాయల్స్ ఉండే లోపల.
అలా కెపాసిటీ ఉంటుంది. అది హీట్ అయ్యి కింద పడి ఫైర్ అయింది.
అక్కడ
కాదు కాదు, అంటే ఒకటేసారి ఒకటే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ కాదు, అన్ని కాలినాయి. ఏసీ కాలింది.
ఏసీ ఎందుకు అయింది మరి?
ఏసీలో అయింది. ఏసీ అది
అన్ని లైట్.
అన్ని లైట్లు.
ఫైర్ కావచ్చు.
ఎక్కడ ఫైర్ అయింది?
అక్కడ ఒక ఫైర్ అయింది ఫస్ట్. ఇక్కడ ఏసీ.
మా స్వీపర్ ఎవరున్నారు? ఏ టైంలో?
పొద్దుగల 9:20కి, 9:20కి ఆమె నీళ్ళు తెచ్చిమంటే ఆ పెద్ద మనిషి తాళం తీసి ఎండలో పోయి నిలబడ్డాడు. ఇక మేము నేను ఇక ఉడుచుకుంటా అందాక పోయినా. ఓ అంటే పొగలేస్తుంది పొగలేస్తుంది అని ఈమె వదిలింది. ఇలా డోర్లోకి వెళ్ళి పొగ వస్తున్నది. నేను అలా పోలేను మేడం, నేను పోలేను అందుకు. ఇక.